నూతనంగా ఏర్పడిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే దాదాపు తొమ్మిది నెలలు గడుస్తుంది. ఇంకా ఇటు అభివృద్ధి సంక్షేమ పథకాలే దాని మీద ఫోకస్ పెట్టడమే కాదు, కీలకంగా శాంతి భద్రతల మీద అత్యంత క్లియర్గా ఫోకస్ పెట్టినట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇటు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఏవైతే ఇటీవల వ్యాఖ్యలు చేశారో ప్రెస్ మీట్ ద్వారా, ఇటు మహిళలకు సంబంధించి అలాగే బాలికలకు సంబంధించి కూడా ఎటువంటి నేరాలు పాల్పడే వారందరి మీద కూడా ఖచ్చితంగా శిక్షలు విధిస్తాం, చర్యలు తీసుకుంటామంటూ కూడా దానికి సంబంధించి ఇటు రాష్ట్ర హోంశాఖ హోంశాఖ మంత్రి అయినటువంటి వంగలపూడి అనిత కూడా కావచ్చు, అలాగే ఇటు సీఎం చంద్రబాబు నాయుడు కావచ్చు, వీరి మీద ఎక్కువ కూడా భద్రత రక్షణ కల్పించే విధంగా కూడా చర్యలు చేపట్టినట్టు దానికి సంబంధించి శక్తి యాప్ కూడా రిలీజ్ చేయడం ఇవన్నీ కూడా చూస్తూ వస్తున్నాం. ఇంకా తాజాగా ఏదైతే ఉన్న ఇటు మాదక ద్రవ్యాలు డ్రగ్స్ సంబంధించి అయితే ఇటు చాలా ఉక్కుపాదం మోపుతున్నారు, ఎక్కడెక్కడ అరికట్టే ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు పదకొండు వేల ఎకరాల గంజాయి సాగు సంబంధించి కూడా మొత్తం కూడా మరి నాశనం చేసినట్లు కూడా మరి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పేర్కొన్నారు. అయితే తాజాగా చూస్తే ఏదైతే డ్రగ్స్ సంబంధించి ఉక్కుపాదం మోపుతున్న ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, police శాఖ కావచ్చు, ఇప్పుడు నేడు ఏదైతే betting సంబంధించి ఇటు కీలకంగా ఉంది. ఈ betting అనేది చాలామంది యువతను కూడా నాశనం చేసుకుంటూ వస్తుంది. సో వారి యొక్క జీవితాలు నాశనం అవుతున్నాయి ఈ బెట్టింగ్లకు వాళ్ళకి పాల్పడుతూ. ఇంకా తాజాగా అయితే ఇటు ఏదైతే IPL అనేది రావడంతో ఇటు చాలా వారికి పెద్ద ఎత్తున క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే బెట్టి రాయుళ్ళు కూడా రెచ్చిపోవడానికి మరి సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఇటు రాష్ట్ర police శాఖ నుంచి ఇంకా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఘాటైన హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ యొక్క ఏదైతే betting బెట్టింగ్లకు పాల్పడుతూ వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకునే విధంగా వా వారందరిని కూడా అంటే ఇప్పటికే సైబర్ నేరాలు చేసే వారందరూ కూడా ఒక వ్యవస్థీకృత నేరాలుగా నేరగాళ్ళుగా వారి మీద అయితే వివిధ కఠినమైన చర్యలు తీసుకునే శిక్షలు విధించేలాగా సెక్షన్లో మోపుతా ఉండి చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు బెట్టింగ్లు ఎవరైతే పాల్పడదు, ఎందుకంటే betting ద్వారా చాలామంది కూడా యువత చాలామంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, వారి జీవితం నాశనం చేసుకుంటున్నారు నేపథ్యంలో ఇటు దీన్ని కూడా అరికట్టేందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇలా police శాఖ కావచ్చు, ఇటువంటి కఠిన చర్యలు తీసుకుంటున్న భాగంలో ఇటు రాష్ట్ర డీజీ ఎవరైతే ఉన్నారో police బాస్ హరీష్ కుమార్ గుప్తా చేసిన వ్యాఖ్యలు చాలా ఒక హెచ్చరికలుగా మరి వస్తున్నాయని తెలుస్తుంది.